Malupu TV సమర్పణ. చలికాలంలో చలి విపరీతంగా ఉండే కారణంతో పేదవారికి తనకు తోచిన సహాయం చేయాలని ఆలోచనతో జిల్లా ఆసుపత్రిలో ఉండే కటిక పేద వారి వద్దకు వచ్చి పలువురికి చలి దుప్పట్లు పంచిన లేడీ ఎంప్లాయీస్. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
నా పేరు వసంతలక్ష్మి. ఇక్కడ పేదలు బాటసారులంతా పేదవాళ్ళు చాలామంది చలికి ఇబ్బంది పడుతున్నారు, చాలా పేదలు బాధపడుతున్నారు. అందుకని మాకు తోచిన సహాయం వారికి ఇవ్వాలనే అభిప్రాయంతో వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకు సహాయం చేస్తున్నాము. భగవంతుని చిత్రఛాయలో ఉంటూ చేశామండి. అందరూ ఎవరైనా చూసినా కూడా అట్లాంటి పేదలకు ఇస్తే కూడా వాళ్ళ ఇబ్బందులు దొరుకుతాయి, మనకు ఒక తృప్తి ఉంటుంది కదా అది.
నా పేరు కవిత. నేను ఏపీఎస్పీడీసీఎల్లో పనిచేస్తాను. ప్రొద్దుటూరు పవర్ హౌస్ రోడ్లో, పవర్ హౌస్ రోడ్డు రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తాను. మా ఫ్రెండ్ వసంతలక్ష్మి వాళ్ళ కుమారుడు అక్కడ బయట విదేశాల్లో ఉంటాడు. ఆ పిల్లోడు అక్కడి నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లి మీద అభిప్రాయంతో, మంచి అభిప్రాయంతో ముసలి బీద వాళ్ళకు, పేదవాళ్ళకు ఏదో చలికి దుప్పట్లు కప్పుకునే దానికోసం అని చెప్పి వాళ్ళ బాబు వాళ్ళ పిల్లలు ఇచ్చిపోయి పంచమని చెప్పి ఈ పంపిణీ కార్యక్రమాన్ని జరిపించినారు. అంతే.